ఇప్పుడు ప్రధానంగా సమ్మెలో ఉన్నటువంటి సెక్షన్లు ఎవరు కూడా వాళ్ళు ఘర్షణ వైఖరితో వచ్చిన వాళ్ళు కాదు, లేదా గొంతెమ్మ కోరికలు కోరుతున్న వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తను అధికారం చేపట్టక ముందు, చేపట్టిన తర్వాత ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు జరపమని వాళ్ళు కోరుతున్నారు. ఈ వాగ్దానాలు వాళ్ళు ఇప్పుడు అంగన్వాడీ ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఉండాలని దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు అడుగుతున్నది ఏమిటి? తక్షణం ఎన్నికలకు ముందు తెలంగాణ మీద నేను వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను అంటే, మేము ముందేమన్నారంటే మేము వెయ్యి అడిగితే మేము నాలుగు వేలు పెంచామన్నారు. నాలుగు వేలు ఎప్పుడు పెంచారు? రెండు వేల పద్దెనిమిది జులైలో పెంచారు. అంటే రెండు వేల పద్దెనిమిది జులైలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అనుకోవాలి ఇప్పుడు మనం. ఆయనే అధికారంలో ఉండి ఆ రోజు పెంచాడు అని చెప్పని అనుకోవాలి. అంటే అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక అంతు లేకుండా పోతున్నది. వచ్చిన తర్వాత పెంచి వెయ్యి రూపాయలు పెంచి ఐదేళ్ళు ఇదే అంటున్నారు. ఈ వెయ్యి రూపాయలకి ఐదు వేల రూపాయల భారం పెరిగింది ఐదేళ్లలో. కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, నిత్య జీవిత అవసరాల సరుకుల ధరలు పెరిగినాయి, ఇతర ఏ చిన్న పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఒకటి కాదు అన్ని రేట్లు పెరిగినాయి. వెయ్యి రూపాయలు పెంచేసి ఇదే అన్నీ అనుకోండి, ఇదే పెంపకం అనుకోండి, ఇదే మా బహుమానం అనుకోండి, ఇదే మా అలవెన్స్ అనుకోండి, ఈ రకమైనటువంటి మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళని ఏదో రకంగా చేయాలనుకుంటే వాళ్ళు చూసి చూసి ఇక లాభం లేదు. ఇప్పుడు కూడా అయినా సరే వీధుల్లోకి వచ్చి మనం పోరాడి సాధించుకోకపోతే మరలా ఐదేళ్ళు ఎదురు చూడాలి, ఇప్పుడు పెరుగుతున్న భారాలు అని చెప్పిన. అందువల్ల వాళ్ళ పట్టుదల చూస్తే వాళ్ళు మామూలుగా లేదు. వాళ్ళ పట్టుదల జీతం పెంచుకోకుండా ఇంటికి పోయే సమస్య లేదని తేల్చి చెబుతున్నారు. నువ్వు నోటీసులు ఇచ్చుకో, ఉద్యోగం తీసేస్తావా, లేకపోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తావా, కేసులు పెట్టి ఏమైనా చేసుకో, మేము మాత్రం జీతం పెంచుకొని ఇంటికి పోతామని చెప్పి చెబుతా ఉన్నారు. వాళ్ళలో ఉన్న పట్టుదల చూస్తే ఎవరికైనా సరే వాళ్ళకి స్ఫూర్తి వస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే దాన్ని గమనించి వాళ్ళతో చర్చలు చెప్పి పరిష్కారానికి వస్తారా లేదా వాళ్ళ ఆగ్రహానికి గురవుతారా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి బదులు ఇప్పుడు ఏం చేస్తున్నారు, మేము నోటీసులు ఇచ్చేస్తున్నాం ఈరోజు, ఇది ఆషామాషి కాదు, జోక్ కాదు, తమాషా కాదు. మళ్ళీ వాళ్ళకే అనుమానం వచ్చింది జోక్ అనుకుంటారని. జోక్ కాదు ఇది, నిజంగానే తీసేస్తాం అని నోటీసులు ఇచ్చేసి వాళ్ళని తీసేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఉద్యోగాలు పోతే మళ్ళీ వీళ్ళు అట్లానా బెదిరి వస్తారేమని. కానీ ఈ ఆందోళనలో వాళ్ళ పట్టుదల చూస్తే వాళ్ళ భోజనం క్యారియర్ వాళ్ళు కట్టుకొని ఉదయాన్నే అన్నీ రెడీ అయ్యి పిల్లల్ని అన్నీ చూసుకొని, వాళ్ళు చూసుకోవడం కాదు, వాళ్ళ సెంటర్కి వచ్చే పిల్లల బాగోగులు కూడా సమ్మెలో ఉన్నా చూస్తున్నారు వాళ్ళు. సాయంత్రం వెళ్ళకపోయి పలకరించుకొని వస్తున్నారు వాళ్ళని, మళ్ళీ ఉదయం పోయి పలకరించుకు వస్తున్నారు. వాళ్ళకి ఒకరో ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకరిద్దరు బిడ్డలు కాదు, మాకు పది మంది ఇరవై మంది వీళ్ళందరూ మా బిడ్డలే అన్నట్టు వాళ్ళు మంచి చెడు అన్నీ చూసుకొని మళ్ళీ ఉదయం అన్నం వండుకొని క్యారేజ్ తెచ్చుకొని వాళ్ళ ఛార్జీలు వాళ్ళు పెట్టుకొని ఒక్కొక్కరు వంద రెండు వందలు కూడా రాను పోను ఛార్జీలు పెట్టుకొని వస్తున్నారు. వాళ్ళ టెంట్లు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, వాళ్ళ ఖర్చులు వాళ్ళని చేసుకుంటున్నారు. ఈ రకమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆందోళన సమ్మె భవిష్యత్ చరిత్రలో ఉండదేమో అని చెప్పి అనిపిస్తున్నది.